మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని వారు ప్రారంభించిన MATA ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే Shankar Netralaya వారి ఆధ్వర్యంలో, అంటే Shankar Netralaya మంచి ఫేమస్ ఒక ఫ్రీ క్యాంపు నిర్వహిస్తూ దేశంలోనే మంచి పేరున్న సంస్థతో ఈరోజు హైదరాబాద్ కేంద్రంలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఫ్రీ క్యాటరాక్ట్ సర్జరీ చేస్తున్న సందర్భంగా వారిని ఇద్దరిని కూడా అభినందిస్తూ MATA వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి కార్యక్రమంతో మీ MATA మొదలుపెట్టినందుకు, దాంతోపాటు ఈ కార్యక్రమం పాల్గొన్న దాని ఫౌండర్ శ్రీనివాస్ గారు, ఫౌండర్ అడ్వైజరీ ప్రదీప్ సామ్లా గారు, విజయభాస్కర్ గారు ఇండియా కోఆర్డినేటర్, Shankar Netralaya నిర్వాహకులు అరుణ్ కుమార్ గారు, అలాగే మనందరికీ నచ్చిన యాంకరే కాదు మనందరికీ నచ్చిన చెల్లెమ్మ సుమా కనకాల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంత బిజీగా ఉండు ఇక్కడ నువ్వు అమ్మ చెల్లెమ్మ, ఇంత బిజీగా ఉండు, ఇంత మంచి కార్యక్రమానికి యాంకర్గా ఉండడం, ఎప్పుడు సినిమా యాంకర్గా చూస్తాం. ఆమె గురించి అందరికీ తెలుసు. ఆమె కళ, ఆమె మాట నిజంగా చాలా దేవుడిచ్చిన వరం ఆమెకు. ఇంత మంచి కార్యక్రమంలో నా దగ్గరికి వచ్చి ఆహ్వానించినప్పుడు Shankar Netralaya మాట గురించితో పాటు సుమగారు వచ్చినప్పుడు తప్పకుండా పోవాలని నాకు అనిపించింది ఆమె. ఎందుకంటే అదొక ప్రత్యేకమైన ఒక మన అదృష్టం. దాంతోపాటు పాల్గొంటున్న డాక్టర్స్కు, మద్రాసుకి వెళ్ళి చేసిన వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమం చేపట్టి ఈరోజు హైదరాబాద్లో నిర్వహిస్తున్న Shankar Netralaya వారిని అభినందిస్తూ, ఇంకా కూడా ఫ్యూచర్లో మీరు మాకు సమయం ఇచ్చి మాటతో పాటు ఎంతోమంది దాతలు కూడా ముందుకు వస్తారు కాబట్టి మీరు ఎప్పుడు బిజీగా ఉంటారు. మీరు ఫ్రీ ఉన్న టైంలో ఇలాంటి కార్యక్రమానికి మా తెలంగాణకు కూడా సమయం ఇవ్వాలని మీ అందరికీ కూడా మరొకసారి మాటిస్తూ, నూతనంగా వచ్చిన మా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదలకు అండగా ఉండటానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ, గతంలో పేదవాళ్ళు జబ్బులు వస్తే డబ్బులు కట్టలేక మరణించే పరిస్థితి నుంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ నుంచి ఇవాళ ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచుతూ ఆ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకున్నామంటే పేదవాళ్ళు వాళ్ళకి ఏమైనా జబ్బులు వస్తే అప్పు ఇచ్చేవారు ఉండరు వాళ్ళకి, ఎందుకంటే అప్పు ఏడికెళ్ళి తీరుస్తావు నువ్వు కూలీనాలి చేసుకునే వాళ్ళకని. అందుకని ఆ రోజు ఆలోచించి రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు అమెరికాలో కూడా ఫ్రీ ట్రీట్మెంట్ లేకుండే. ఆ తర్వాత ఒబామా గారు వచ్చిన తర్వాత ఒబామా కేర్ అని పెట్టిండ్రు. అందుకని మా ప్రభుత్వం పేదల పట్ల ఆరోగ్యం పట్ల, ప్రాథమిక విద్య పట్ల కూడా శ్రద్ధ తీసుకుంటుంటూ ప్రజలందరినీ కూడా కలుస్తూ ఉంటూ ప్రజా ప్రజాప్రభుత్వం ఏర్పాటు అయింది. మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా మీ కోరికలు, మీ బాధలలో పాలు పంచుకుంటూ ముందుకు పోతామని, అలాగే ఇక్కడ మా సుమా గారికి కూడా ఒక రెగ్యులర్గా టచ్లో ఉంటూ Shankar Netralaya వారి సమయం తీసుకొని మీరు ఇక్కడ టెస్టులు చేసిన తర్వాత రెండు వందల మంది వరకు సర్జరీ చేయొచ్చు అని చెప్పారు. ఇంకా వచ్చిన వాళ్ళు ఇంకా మూడు రోజులు సమయం ఉన్నది కాబట్టి ఇంకా ఎక్కువ రావచ్చు బహుశా. ఎందుకంటే టీవీలలో, పేపర్లో కూడా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కొద్దిగా తెలియజెప్తే పేదవాళ్ళు Shankar Netralaya లాంటి ఫేమస్ ఇన్స్టిట్యూట్లో క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసుకుంటారు కాబట్టి మీరు కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వండి. ఇక్కడ చేసే ఆపరేషన్లు చేయండి. ఐదు రోజులలో రెండు వందల మంది చేస్తారా, ఎంత చేయగలిగితే అంత చేయండి. మిగిలిన వాళ్ళందరూ కూడా మీరు డేట్ ఇచ్చినప్పుడు ఇక్కడ కోఆర్డినేటర్స్తో కానీ సుమాతోని కానీ మా స్టాఫ్ కూడా టచ్లో ఉంటాం. అందరూ కూడా ఫ్రీ బస్ సర్వీసెస్ కానీ, ట్రైన్లో కానీ, అన్ని ఫుడ్ అండ్ అన్ని ఫెసిలిటీస్తో మా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ అక్కడికి పంపిస్తాం. అక్కడ ఎట్లా మీరు అకామిడేషన్, ఆపరేషన్ మీరే చేస్తారు కాబట్టి అది ఎంతమంది అయినా సరే మీలో టెస్ట్లలో ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్ వాళ్ళకు అవసరం ఉన్నది ఆపరేషన్ అంటే మీరు రెండు వందలు చేయగలిగితే మూడు వందల మందికి పది లక్షలైనా ఇరవై ఇరవై లక్షలైనా ఎంతైనా ఖర్చు కానీ పంపించే బాధ్యత నాది, ప్రభుత్వం తరఫున కాదు, నా సొంతంగా.
అసలు నన్ను పిలుస్తారు ఇక్కడ మాట్లాడడానికని నేను అనుకోలే, ప్రిపేర్ అయ్యి రాలేదు. ఏదైనా పొరపాటుకు మాట్లాడితే క్షమించండి. ముందుగా మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ వారికి, అలాగే Shankar Netralaya వారికి, అలాగే సుమగారు స్టార్ట్ చేసిన ఫెస్టివల్స్ ఫర్ జాయ్, అంటే వేదిక మీద ఉంటుంది కదా, సో సభా మర్యాద పాటి పాటించాలి. వీళ్ళందరూ నేతృత్వంలో ఇంతమంది, నేను అంటే నేను చూసిన చిన్నప్పటి నుంచి చూసి పెరిగిన వాళ్ళందరికీ ఒక మంచి కార్యక్రమం ద్వారా క్యాట్రాక్ట్ అనేది జరుగుతోంది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. దానికి మంత్రివర్యులు komatireddy venkat venkat reddy గారు రావడం నిజంగా పెద్ద మనసు చేసుకొని ఇక్కడికి రావడం చాలా గొప్ప విషయం. సో రావడమే కాకుండా వచ్చిన తడువే మీ అందరికీ వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా డబ్బులు అంటే ట్రాన్స్పోర్టేషన్ తాలూకు ఖర్చులు అన్నీ ఇస్తానంటే ఆయన గొప్ప మనసుకి శిరసు వంచి నమస్కరిస్తున్నాను సార్.
ఇక్కడ వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా ఇంకా మాట్లాడాలి. ఏదేమైనా ఇక్కడికి వచ్చిన చాలామంది నాకు ఆల్మోస్ట్ ఆల్ దాదాపుగా రెండు వందలు మూడు వందల మంది నాకు బాగా పరిచయం, అందరూ వచ్చి కలుస్తూ ఉంటారు. సో మీ అందరికీ నిజంగా సంపూర్ణమైన ఆరోగ్యం రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. అలాగే ఇందులో ప్రత్యేకంగా మా ఆవిడకి ఇంకా ఎక్కువ ఆరోగ్యం ఉండాలని కోరుకుంటున్నాను.
నువ్వు బాగుంటే నేను బాగుంటాను రాజా.